శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విద్యాపీఠం శ్రీ శాలిగ్రామ మఠం వారి ఆధ్వర్యంలో తెనాలిలో శ్రీ సరస్వతీదేవి ఆలయం నిర్మాణం చేయాలని సంకల్పం చేశామన్నమాట. ఈ సంకల్పంలో భాగంగా గురునిలయాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఈ గురునిలయం ఏర్పాటుకి, ఈ క్షేత్రం ఏర్పాటుకి శృంగేరి ఉభయ జగద్గురువులు విశేషంగా మనల్ని అనుగ్రహింపజేశారు. అలాగే ఈ క్షేత్రానికి సువర్ణ భారతి క్షేత్రముగా నామకరణం చేయటం జరిగింది. సువర్ణ భారతి క్షేత్రంలో మనము ఎంతో విశేషంగా ఆ తల్లిని ఆరాధన చేసుకొని, ఆ తల్లిని దర్శించి, ఆ తల్లి యొక్క కృపా కరుణ కటాక్షాలు పొందాలనే సంకల్పంతో ఈ క్షేత్రాన్ని మన అందరం కలిసి భక్తితో, శ్రద్ధతో, శ్రామికంగా, మానసికంగా అందరం కూడా శ్రమ చేస్తే అమ్మ యొక్క దివ్య అనుగ్రహం మనకు లభిస్తుంది. అలాగే మనం ఏ కార్యక్రమం చేసినా కూడా ఒక తపోశక్తి కావాలి. ఇటీవల కాలంలో మనం 7 కోట్ల గోవిందనామ జప యజ్ఞం చేశాము. దాని అనంతరము 7 కోట్లు పూర్తయినాక 7 రోజుల పాటు శ్రీవారికి నిత్య అర్చన కైంకర్యాలు నిర్వహణ చేశాము. ఆ సమయంలో శ్రీవారికి విశేషంగా 1,60,000 లడ్లను ఆరగింపు అర్చన కైంకర్యాన్ని చేశాము. అలాగే వెంకటేశ్వర స్వామి అంటే మనకు గుర్తొచ్చేది తిరుమల తిరుపతి అంటే లడ్డు. అలాగే ఈశ్వరుడు దగ్గర మనకి గుర్తొచ్చేది ఏమిటి అంటే రుద్రాక్షలు. పరమేశ్వరుడికి ఈ రుద్రాక్షలతో అర్చన కూడా ఒక విశేషం. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క దేవుళ్ళకు విశేషంగా ఒక్కొక్క ద్రవ్యం ఉంది. అలాగే సరస్వతీదేవి అనగానే మనకు గుర్తొచ్చేది అందరి యొక్క చదువు ప్రారంభంలో బాల్యంలో అక్షరాభ్యాసం చేసేటప్పుడు పలక. ఈ పలక పట్టుకోకుండా ఎవరు కూడా ఏ స్థానమైనా లభించదు ఎవరికి కూడా. అటువంటి పలకే ప్రధానమైంది. మనం మాటలు పలకాలన్నా సరస్వతి కృప కలగాలి, మనం పాటలు పాడాలన్నా సరస్వతి కృప కావాలి. అలాగే వ్యాపారస్తులు కూడా వ్యాపారం బాగా చేయాలన్నా, చక్కటి జ్ఞానాభివృద్ధి కలగాలన్నా కూడా సరస్వతి కృప కావాలి. అలాగే గృహిణీలు కూడా సరస్వతి కృప ఉంటేనే చక్కగా గృహంలో పిల్లలకి చదువు చెప్పచ్చు. అలాగే ఇంట్లో ఉన్న ద్రవ్యాల గురించి ఆలోచించటానికి, రాయటానికి, లెక్కలు చూడటానికి కూడా సరస్వతి కృప కావాలి. అలాగే ఉద్యోగస్తులకు కూడా సరస్వతి కృప కావాలి. ఏ స్థాయి వాళ్ళకైనా సరస్వతీదేవి కృప కావాలి. సాధారణంగా అందరూ విద్యార్థిని విద్యార్థులు పిల్లలకే సరస్వతి కృప అనుకుంటారు. కాదు, అందరికీ సరస్వతీదేవి కృప కావాలి. ఈ సరస్వతి కృప లేనిదే ఉపయోగమే లేదు జీవితం. అటువంటి జ్ఞాన సరస్వతి దేవి యొక్క కృప మనకి పరిపూర్ణంగా లభించాలని యొక్క సత్సంకల్పంతో అమ్మకి విశేషంగా లక్ష పలకలతో ఆరాధన అనే కైంకర్యం చేస్తున్నాము. ఈ లక్ష పలకలు ప్రపంచములో భూమండలం మీద ఇదే తొలిసారిగా చేయటం జరుగుతుంది. ఇంతమడికి ఎక్కడ కూడా ఇలా చేయటం జరగలేదు. అన్ని చోట్ల కాగితాల మీద, అలాగే కార్డ్స్ మీద, కొన్ని చోట్లేమో మనకి రాగి రేకుల మీద ముద్రణ చేయటం జరిగింది. కానీ ఎప్పుడు కూడా ఇలా రాతి మీద ముద్రణ చేసి రాతి ద్వారా స్తూపాలు అనేది ఎక్కడ కట్టలేదు. ఇదే తొలిసారిగా చేయటం జరుగుతుంది. ఈ లక్ష పలకలకి విశేషంగా ఆరాధన చేసి ఈ లక్ష పలకలన్నీ భూమిలో నుంచి నిక్షిప్తం పెట్టుకొని భూమిలో లోపల నుంచి నిక్షిప్తం చేస్తూ స్తూపాన్ని తయారు చేయటం జరుగుతుంది సువర్ణ భారతి క్షేత్రం తెనాలినందు. ఈ పలకలో ఒక విశేషమైన శక్తి కూడా దాగి ఉంటుంది. ప్రతి పలక మీద శ్రీచక్రం ఉంటుంది. పక్కన పేరు, గోత్రము, నక్షత్రం తెలిసిన వారు నక్షత్రాన్ని కూడా రాయొచ్చు. నక్షత్రం తెలియని వారు నామ నక్షత్రాన్ని చెప్పినా పర్వాలేదు. అలాగే వెనకాల 108 బీజాక్షరాలు ఉంటాయి, సరస్వతి బీజాక్షరాలు. లక్ష పలకలతో పాటు లక్ష శ్రీచక్ర మహాయంత్రాలు ఉంటాయి. అలాగే 108 ఇంటూ మనం లక్ష లెక్కేసుకుంటే కోటి పైగా బీజాక్షరాలతో కూడిన స్తూపము. సరస్వతీదేవి యొక్క స్తూపం అనేది ఎక్కడా లేదు, ఇదే తొలిసారిగా చేయటం జరుగుతుంది. అలాగే పెద్దలు కూడా ఈ సరస్వతి స్తూపంలో యజ్ఞంలో పాల్గొనాలని యొక్క సంకల్పాన్ని చేయటం జరిగింది. పిల్లలు కూడా విశేషంగా ఈ సరస్వతి లక్ష పలకల స్తూప యజ్ఞంలో కూడా పాల్గొనాల్సిందిగా తెలియజేస్తూ, అయితే ప్రతి ఒక్క భక్తాదులు తమ వంతుగా ఈ పలకలను సమర్పణ చేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈ పలక రాతి పలక అన్నమాట. ఈ ప్రతి ఒక్కరు కూడా తమ వంతుగా ఎన్ని పలకలైనా సమర్పణ చేయొచ్చు. ఒక పలక నుండి వాళ్ళ యథాశక్తిగా ఈ పలకలన్నీ కూడా సమర్పణ చేయొచ్చు. ఈ వివరముల కొరకు ఇక్కడ ఫోన్ నెంబర్స్ ఉంటాయి. ఆ కింద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్స్కి మీరు ఫోన్ చేసి ప్రతి ఒక్కరు కూడా విషయాలు కనుక్కొని ఈ పలకల యజ్ఞం ఏదైతే ఉందో దాంట్లో పాల్గొనండి. ఆ జ్ఞాన సరస్వతీదేవి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందవలసిందిగా కోరుచున్నాము. హరి ఓం తత్సత్. శ్రీమాత్రే నమః.